ఫ్రెండ్స్ బాగున్నారా? వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. రాజస్థాన్లో అయితే వర్షం పడుతుందండి, రాత్రి నుంచి వర్షం పడుతుంది, బాగా వర్షం పడుతుంది. ఇంకా కర్రీ ఏం చేసుకుందాం అంటే నా కూతురు అడిగింది, దానికంటే చాలా ఇష్టం అనమాట, టమాటా పచ్చిమిర్చి చట్నీ చేయమా అని. అదైతే ఎక్కువగా అన్నం తింటుంది మా అమ్మాయి, చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టము. అందుకని సర్లే ఎలాగో క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, వర్షం పడుతుంది కదా, టమాటా పచ్చిమిర్చి చట్నీ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ఇదిగోండి రెడీ చేశాను టమాటా పచ్చిమిరపకాయ చట్నీ. ఈరోజు మా లంచ్లోకి అయితే చట్నీ అనమాట. టమాటా పచ్చిమిరపకాయలు అయితే చేస్తున్నాను. వర్షం పడుతుంది కదా, అందులో పాప కూడా అడిగిందని చెప్పి చేస్తున్నాను అనమాట. నూనెలో ఏగే కంటే కూడా మూత పెడతాం కదా ఫ్రెండ్స్, మూత పెట్టినప్పుడు ఆవిరికి మగ్గుతాయి కదా, ఆ మగ్గేటప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి అయితే టమాటా పచ్చిమిరపకాయ చట్నీ చేస్తున్నాను. మీ లంచ్లోకి మీరేం తిన్నారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.